సముద్రంలో అత్యంత ఖరీదైన చేప ఏంటంటే అది కెచిడి చేప అనమాట. దీన్ని ఇంగ్లీష్ లో అయితే గోల్డ్ ఫిష్ అంటారు. అలాగే ఒక్క రోజులో లక్షాధికారి అయిపోవచ్చు అనమాట ఈ చేప పడినట్లయితే. సో చూడండి, దీన్ని నెట్ చూపిస్తాను. ఇది మగ చేప అనమాట. దీన్ని కట్ చేసి నెట్ అయితే చూసి అయితేనే వేలంపాట వేస్తారనమాట పెద్ద సైజులో అయితే. సో ఆ గంగమ్మ తల్లి దయవల్ల అయితే ఇద్దరే వేటగాళ్ళు అనమాట. చిన్న బోట్ అయితే. సో వాళ్ళైతే బేమరైలకి వెళ్ళారు. సో వాళ్ళకైతే ఈ చేప అయితే చిక్కుకున్నది. మగ చేపలకైతే నెట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ నెట్ అయితే ఆపరేషన్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అయితే వాడతారు. అలాగే వయాగ్రా టాబ్లెట్స్ కూడా వాడతారు అనమాట. సో అందుకే చెప్పాను అనమాట, ఇది ఒక రోజులో లక్షాధికారి అయ్యే చేప అనేసి. ప్రతి ఒక్క మత్స్యకారుడు అయితే వేటకెళ్ళేటప్పుడు ఒకటే ఒకటి కోరుకుంటారు అనమాట. ఏదో ఒక రోజు అయితే మనకు ఇలాంటి కచిడి చేప పడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో నాకు కూడా ఆశ ఉంటది అనమాట. అలాగే మనం ఫిష్ డెలివరీ చేస్తానమాట. మీకు సముద్రంలో ఫ్రెష్ గా ఏ ఫిష్ తినాలన్నా సరే మరీ రమ్మని కాల్ చేయండి. మామూలుగా ఉండదు, బుర్ర పాడైపోద్ది. అలా పంపిస్తారన్నమాట ఫ్రెష్ గా. ఇంకా ఈ చేప వేలంపేటలో ఎంతకెళ్ళిందో చూడండి మీరే.
57, 56, 55, 54.
ఇదైతే ₹1,00,000 నుంచి వేలంపాట వేసి 50,000కి తీసారనమాట. చాలా ఎక్కువ కాస్ట్ అయితే వచ్చింది. మామూలుగా ఉండదు, బుర్ర పాడైపోద్ది. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.